రేవంత్ నా శిష్యుడే కానీ పెద్ద బ్రోకర్ అంటూ చెల్లని జీవోతో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ డ్రామా. రేవంత్ కు దమ్ముంటే ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయాలి. మాజీ మంత్రి దయాకర్ రావు తొర్రూరులో హరిపిరాలలో కాంగ్రెస్ బాకీ కార్డుల పంపినట్టు. ఇంకో గమ్మత్ తెలుసా మీకు? కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు ఇచ్చినట్టు బాకీ కార్డులు కూడా ఇస్తా ఉన్నారు. కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు వీళ్ళు ఇచ్చిర్రు అప్పుడు ఆరు గ్యారంటీలు. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఇంకా ఏం బాకీ ఉన్నారో అది రాసి పంపిస్తా ఉన్నారు. ఆ బాకీ కార్డు కూడా నేను చూపిస్తా. ఆ కార్డులా ఏమేం రాసిర్రు, ఇంకేమేం బాకీ మనకు తెలుసు కదా. తులం బంగారం, కూటి, ఇరవై ఐదు వందల మహిళా పెన్షన్, రెండు వేలు ప్లస్ రెండు వేలు నాలుగు వేలు, భూమి లేని నిరుపేదలకు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా, రైతు భరోసా పెంచుతా అన్నది పెంచంది, పైగా రుణమాఫీ సగం చేసి ఇంకా ఎగబెట్టింది. మిగిలిన హామీలు నిరుద్యోగ భృతితో మొదలు పెడితే ఇక నాలుగు వందల హామీలు ఉన్నాయి. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పారు ఒకటే సంవత్సరంలో సరూర్ నగర్ స్టేడియంలో. ఎటు పోయిందో తెలియదు. ఇవన్నీ హామీలు కలిపి ఒక బాకీ కార్డు అని రాసి పెడతా ఉన్నారు. అప్పుడు గ్యారంటీ కార్డు, అరే భట్టి విక్రమార్క చెప్పిన నాడు అందరం కూడా ఇట్లా అబ్బా నిజంగా వస్తాయేమో అని కార్డు దాచిపెట్టుకున్నారు. మా ఇంటికాడ ఒక ముస్లాం ఉంటది, ఇప్పుడు కూడా సంచిలో పెట్టుకుంది, జేబు సంచి ఉంటది కదా, అట్లా కార్డులు మూడో నాలుగో ఉన్నాయి. ఎందుకు పెట్టుకున్నావు అబ్బా అంటే ఇవన్నీ ఇస్తామని చెప్పారు బిడ్డ, ఇవి ఇది ఉంటేనే వస్తుందట కదా అని అన్నారు. క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డు లెక్క తయారు చేసి ఇచ్చారు దొంగలు. ఇక చూడండి ఇక్కడ. అందుకే ఈ ఎర్రబెల్లి దయాకర్ రావు అప్పుడు కూడా భలే మాట అన్నాడు, ఒకటి మస్తు మాట అన్నాడు. ఆ బూత్ మాట నేను చెప్పా నా నోటితో, మీరు గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చూడండి. రేవంత్ రెడ్డిని అన్నాడు, కేసీఆర్ అన్నాడు, అందరిని అన్నాడు. ఇలా కేసీఆర్తోనే ఉన్నాడు, అది వేరే విషయం. అయితే అప్పుడు టీడీఎల్పీని విలీనం చేసుకున్న సందర్భంగా ఆయన ఆవేశం అట్లా ఉండే ఆయన అన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గరనే ఉన్నాడు, కేసీఆర్తోనే ఉన్నాడు. అయితే నా శిష్యుడే, నా దగ్గరనే ఉండే, కానీ ఎలా అట్లా అయిపోయింది అని చెప్పి బ్రోకర్ అయిండని ఆయన అంటా ఉన్నాడు. డెవలప్ చేసినోడు ఇప్పుడు నువ్వేనా అవకాశం ఇచ్చి ఆడుకో తీసుకొచ్చి ఎన్నో ఉన్నోని పెట్టి లాస్ట్కి ఏం చేసినావు? అందుకే ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడుతూ ఇట్లా అంటే మిమ్మల్ని కూడా అనాల్సి వస్తుంది. దొంగను తయారు చేసిందే మీరు, దొంగను పార్టీలో తెచ్చుకుందే మీరు, ఆయనను ఆ రకంగా అవకాశం ఇచ్చి పోయి పైసలు ఇచ్చి మరి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు అయిపోయమని ఒక ఎమ్మెల్యే దగ్గరకు పోయి ఆ పైసలు ఇచ్చిన సందర్భాన్ని చూసినాం కదా. అట్లాంటివన్నీ చేసిందే మీరు కదా. మీరు తయారు చేసి ఇలా మీరే అంటే మరి మేమేమనాలి? ఫస్ట్ మీరంతా దొంగలు అనాలనా, మీరంతా ఒకటే అనాలనా, ఏమనాలి చెప్పండి. సో సీఎం రేవంత్ రెడ్డి నా శిష్యుడే కానీ బ్రోకర్ రాజకీయాలు చేస్తున్నాడు, పెద్ద దొంగ, ప్రజలను మోసం చేస్తూ అబద్ధాలతో కాలం నెట్టుకొస్తున్నాడని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ధ్వజమెత్తాడు. అక్రమంగా డబ్బులు వసూలు చేస్తుంటే నేను రేవంత్ను చాలాసార్లు హెచ్చరించినా, ఇలా ఉంటే నీ రాజకీయం నడవదని చెప్పినా మూడు సార్లు గెలిచిన వాడు ముఖ్యమంత్రి అయ్యిండు, ఏడు సార్లు గెలిచిన నేను మీ ముందున్నా అని పేర్కొన్నారు. శనివారం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం హరిపిరాల వెలికట్టే గ్రామాల్లో ఎంపీటీసీ క్లస్టర్ సమావేశాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎర్రబెల్లి కాంగ్రెస్ బాకీ కార్డులను విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై విరుచుకుపడ్డారు. చట్టపరంగా చెల్లని జీవో తెచ్చి స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రకటన చేయడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేయాలని చూస్తున్నదని విమర్శించారు. అయితే ప్రభుత్వానికి నిజంగా ధైర్యం ఉంటే ఎన్నికలను వేగవంతం చేయాలని సవాల్ విసిరారు. రెండేళ్ల క్రితం జరగాల్సిన స్థానిక సంస్థల ఎన్నికలను తరచూ వాయిదా వేస్తూ గ్రామ పంచాయతీల నిర్వీర్యం చేశారని విమర్శించారు. హైకోర్టు గడువు ఒత్తిడితోనే ప్రభుత్వం బీసీలపై మొసలి కన్నీరు కారుస్తూ రాజ్యాంగబద్ధం కాని జీవోను తెచ్చిందని మండిపడ్డారు. బీసీ సంఘాలు, రాజ్యాంగ నిపుణులు కూడా ఈ జీవో చెల్లదని చెప్తున్నా ప్రభుత్వం నోరు మూసుకొని ఉండడం వెనుక కుట్ర దాగి ఉన్నదని ధ్వజమెత్తారు అంటూ ఇక్కడ వాళ్ళు ఏమంటలేరు చూడు, దాన్ని బట్టి అర్థమైతా ఉంది. సో స్థానిక సంస్థల ఎన్నికల ఆ ప్రకటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తప్ప మరెవరూ ఎన్నికలపై మాట్లాడకపోవడం కాంగ్రెస్ లోపాలను బయటపెడుతుందని ఆరోపించారు. ఎన్ని సర్వేలు చేయించినా కాంగ్రెస్ పై తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉందని ఇక్కడ తెలుసుకున్న రేవంత్ రెడ్డి మోసపూరిత పద్ధతులను అవలంబిస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఇరవై రెండు నెలల్లో ప్రజలపై ఎంత బాకీ పడిందో స్పష్టంగా వివరించేందుకు బీఆర్ఎస్ పార్టీ రూపొందించిన కాంగ్రెస్ బాకీ కార్డులను ఇంటింటికి పంపిణీ చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. కాంగ్రెస్ మోసపూరిత పాలనతో ప్రజలు విసిగిపోయారన్నారు. తెలంగాణ అంతటా కాంగ్రెస్ వ్యతిరేక గాలి బలంగా వీస్తుందని చెప్పారు. ప్రజలు నిజం తెలుసుకున్నారని, మళ్లీ కాంగ్రెస్ పార్టీ మోసానికి అవకాశం ఇవ్వరని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఏకపక్షమని స్పష్టం చేశారు అంటూ చూడండి ఒకసారి బాకీ కార్డు ఒకసారి చూడుర్రి. ఆరు గ్యారంటీలు ఇస్తే వాళ్ళు రిలీజ్ చేసినటువంటి బాకీ కార్డు ఏదో నేను చూపిస్తాను మీకు. డ్యూస్ ఏం డ్యూ ఉన్నారు మనకు, ఏం పెండింగ్ ఉన్నారు. ఎందుకంటే గతంలో అధికారంలోకి వచ్చే ముందు డిక్లరేషన్లు రిలీజ్ చేశారు, యాదికుందా? కేసీఆర్ ఇస్తా అని చెప్పి ఇయ్యనటువంటి అన్నిటిపైన ఒక్కొక్క డిక్లరేషన్ రిలీజ్ చేసి ఆనాడు ఎన్నికలకు పోయినటువంటి రేవంత్ రెడ్డి ఇలా ఈ బాకీ కార్డు గురించి ఒకసారి సమాధానం చెప్పాలి. భట్టి విక్రమార్క కూడా చెప్పాలి. ఈ కాంగ్రెస్ డ్యూస్ కార్డు ఇగో చూడు, ఇలా అన్ని సాక్ష్యాలతో ఉదాహరణలతో మీకు చూపిస్తే తప్ప ప్రజలకు కూడా అర్థం కావాలి. ఆనాడు ఇచ్చిన గ్యారంటీ కార్డు ఉంది మన దగ్గర, ఇలా వీళ్ళు రిలీజ్ చేసినటువంటి డ్యూస్ కార్డు కూడా ఉంది. ఒకసారి చూడండి, కాంగ్రెస్ ఇస్తా అని చెప్పి మోసం చేసి ఇవ్వనటువంటి కార్డు. రైతు భరోసా డెబ్బై ఆరు వేలు బాకీ ఉన్నాడు, ఎందుకంటే నాలుగు ఎకరాలకు సంబంధించిన అమౌంట్. ఇక్కడ రైతు భరోసా ఫర్ టెనెంట్ ఫార్మర్స్ ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. రైతు భరోసా ఫర్ ఫార్మ్ లేబర్స్ అంటూ ఇరవై నాలుగు వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేల రూపాయలు పర్ ఇయర్ అంటే రెండేళ్లకు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి. రెండేళ్ల ముచ్చట ఇది మాట్లాడేది మొత్తం కూడా. Every women in Telangana fifty five thousand rupees due Mahalakshmi scheme కింద ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పారు కదా రెండేళ్ల వాళ్ళకు బాకీ ఉన్నటువంటి అమౌంట్. ఇక్కడ చూడండి, వీళ్ళకి రైతులకి రైతు భరోసా ఇవ్వకుండా ఎగబెట్టినటువంటి అమౌంట్ ఒక్కొక్క రైతుకు డెబ్బై ఆరు వేల రూపాయలు రావాలి రాష్ట్రంలో. అట్లే రైతు భరోసా అని చెప్పి కౌలు రైతులకైతే ఎంత పెద్ద బ్లఫ్ అంటే, మాకు తెలుసు మేము చేస్తాం, మాతో అవుతుంది, మేము తీసుకొస్తాం, ఎట్టి పరిస్థితుల్లో కౌలు రైతులకి మేము ఇస్తామని చెప్పి ఆనాడు. ఇగో ఇదే మేనిఫెస్టోలో చూడరు ఒకసారి, గ్యారంటీ కార్డులే, మేనిఫెస్టో కూడా కాదు. ఇగో కాంగ్రెస్ సిక్స్ గ్యారంటీస్ అందులో ఏముందో చూడరు మీరు. బీజేపీ కూడా చార్జ్ షీట్ రిలీజ్ చేసింది, కాంగ్రెస్ గ్యారంటీల గ్యారంటీ అని చెప్పి ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలనే విషయాన్ని ఈవెన్ బీజేపీ కూడా ఇగో చార్జ్ షీట్ రిలీజ్ చేసింది. చూడండి ఒకసారి, కిషన్ రెడ్డి పెట్టినటువంటి పోస్ట్ ఇది, ఆయన ఫేస్బుక్ లో ఉంది పోస్ట్ ఇది. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు కాంగ్రెస్ ఏడాది పాలనపై వైఫల్యాలపై బీజేపీ చార్జ్ షీట్ ఎప్పుడో వేసింది సంవత్సరం కిందనే. మహాలక్ష్మిని మోసం చేసింది, ఇగో ఐదు వందల రూపాయలకు సిలిండర్ అని చెప్పి అరకొరగా ఇస్తున్నారు. చీకట్లో నింపిన గృహజ్యోతి అందరికీ అంతలేదు, ఏది రెండు వందల యూనిట్ల కరెంటు, రైతుకు రాని భరోసా, కలగానే సొంతిండ్లు సొంతిండ్లు అని చెప్పి నాలుగు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఒక్క పునాది కూడా వేయలేదంటూ ఇప్పుడు కొన్ని అయితా ఉన్నాయి. ఇది సంవత్సరం కింద ముచ్చట అంటా ఉన్నా. వాళ్ళు చెప్పినటువంటి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పినప్పుడు కిషన్ రెడ్డి కూడా గతంలో చేసినటువంటి ఆ వ్యాఖ్యలు చూడండి, ఆయన తను పెట్టినటువంటి పోస్ట్ అది. వీళ్ళు ఇస్తామన్న ఆరు గ్యారంటీలు ఇక్కడ ఉన్నాయి. వరంగల్ రైతు డిక్లరేషన్ ఇంకా ఏమని కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పి ఎన్ని ఉన్నాయో తెలుసా? ఒకటొకటి ఒకటొకటి చూపిస్తే వాళ్ళు గ్రామాల్లో తిరగద్దు, అసలు సిగ్గుపడాలి వాళ్ళు చెప్పిన మాటలకి. ఇలా చేస్తున్న పనులకి. ఈ దొంగలు ఏం చెప్పారు? ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే రెండు లక్షల రైతుల రుణమాఫీ. ఓకే, అదేం చేసినారు మీ అందరికీ ఎరక, నేను సపరేట్గా మళ్ళీ దాని గురించి చెప్పాల్సిన పనిలే. ఇక్కడ చూడు, ఇందిరమ్మ రైతు భరోసా, భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు ఆరు ఇగో చూడుర్రి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, పన్నెండు వేల కాడ ఆపేసిర్రు, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ కౌలు రైతులకు ఇస్తామని చెప్పినరా లేదా? ఇగో చూడండి, భూమి ఉన్న రైతులతో పాటు. అరే నాయన, కౌలు రైతులకు ఇయ్యరాదని చెప్పి కేసీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ మొత్తుకున్నది. అది లీగల్గా అది చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే డాక్యుమెంట్ ఒకరి పేరు మీద ఉంటుంది, ఆయన రేపు పొద్దుగల పట్టాదారు కాదు కాబట్టి ఆయనకు పైసలు ఇస్తే రేపు ఫ్యూచర్లో మళ్ళీ ఇటు వాళ్ళిద్దరి మధ్య తగువ పెట్టే పరిస్థితి వస్తుంది, అటు కౌలు రైతులకి ఇటు భూ యజమానులకు అని చెప్పి బీఆర్ఎస్ చెప్పింది. నేను ఒక కొన్ని వందల సార్లు చెప్పుంటా, కొన్ని వేల సార్లు మన న్యూస్లో చెప్పుంటా, మీరు జన్మల కౌలు రైతులకు ఇయ్యలేరు, మీ వల్ల కాదు అని చెప్పిన. కేసీఆర్ ఇయ్యలేడు, ఎవరికైనా సరే ఇచ్చేద్దామనే కేసీఆర్ ఇయ్యలేకపోయిండు. ఎందుకంటే నాకు తెలుసు అది లీగల్గా ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఈ పంట కాలంలో తీసుకుంటాడు రైతు, ఆయనకు పైసలు వేస్తావు, మళ్ళీ సరికి ఏదో ఆయనకు ఆపద ఇవ్వడం లేకపోతే చేయలేడు అనుకో, పైసలు ఎవరికి వేస్తావు, మళ్ళీ పోయి అప్లై చేసుకోవాలి. అంటే ఈ అప్లై అప్లై నో రిప్లై అన్నట్టు, అంటే తిరుగుతూనే ఉండాలన్నట్టు ఇక రైతులు. అందులో ఆయన ఏమంటాడు, పైసలు నాకే పడుతున్నాయి కాబట్టి భూమి నాదంటాడు, భూమి నేను సాగు చేస్తా ఉన్నా అంటాడు, కబ్జాలో ఉన్నా అంటాడు, పైగా దాంతోపాటు బంధు కూడా నాకే పడుతుందని చెప్పి కాగితం పుట్టించుకుంటాడు. ఏం చేస్తావు? ఊర్లలో పంచాయతీలు పెట్టడానికి తగాదులు పెట్టడానికి తప్ప ఇంకో దానికి పనికిరాదు ఈ కౌలు రైతులకు సంబంధించిందని చెప్పినాం. అన్నది అన్నట్టుగా ఇలా అదే జరిగింది. ఒక కౌలు రైతులకు ఇస్తా అన్న పైసలు ఎక్కడ పోయినాయి? ఎందుకు ఇస్తలేరు? ఎందుకు చేతనైతే లేదు? మరి కౌలు రైతులకు మేము ఇస్తామంటే మేము ఇస్తాం. అరే రే ఎన్ని మాటలు చెప్పారు తెలుసా అప్పుడు, ఇంకా మస్తుకుంటే తెలుసా వీళ్ళ. రేవంత్ రెడ్డి చూపిస్తే ఇలా పొద్దు సరిపోదు. రైతు భరోసా గురించి రేవంత్ రెడ్డి అన్నటువంటి మాటలు ఇవన్నీ ఆయనే. అరే అరే రే అసలు ఇక మామూలు విషయం కాదు. ఇగో ఆనాడు వీళ్ళు ఏమన్నారు చూడరు, ఇంకా రైతు భరోసా కోసం ఆనాడు ఎన్ని మాటలు మాట్లాడిర్రు, ఎన్ని చెప్పిండ్రు, రైతు భరోసా ఎట్లా ఇస్తాము, ఏం చేస్తాము, కౌలు రైతులకు ఎట్లా వస్తుంది, ఇవన్నీ వాళ్ళు మాట్లాడిన మాటలు. ఇగో గతంలో నేను కొన్ని వందల సార్లు చూపించుంటా ఇవన్నీ కూడా. ఇగో రేవంత్ రెడ్డి
ఉందా? ఎందుకంటే సోనియమ్మనే రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా
ఇన్నరా అన్న, చూసిరా? ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఇంకేమన్నా కావాలన్నా? అన్నడా లేదా కౌలు రైతులతో సహా అని? ఇట్లాంటి దొంగ మాటలు మస్తుకున్నాయి, ఎన్నంటే ఉన్నాయి ఇంకా.
ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా
ఎటువే సహా ఎట్లా మాట్లాడుతావు ఆనాడు కౌలు రైతులతో సహా అంటే సహా వచ్చింది కదా చూడుర్రి, ఆ వాయిస్ చూడుర్రి,
ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా పదిహేను వేల రూపాయలు
ఆవేశం అసలేదు లోపలికించి గొంతులో అంటే అబద్ధాలు కదా అవన్నీ, అందుకే వస్తలేదు లోపలికించి, అన్ని దొంగ అబద్ధాలు కదా, ఇచ్చేది లేదు కదా, అందుకే ధైర్యం అయితే లేదు, గొంతు కూడా సహకరిస్తలేదు. అరే నాయనా నీ తెలివి ఎక్కడున్నది, నీ బుద్ధి ఎక్కడున్నది, అసలు ఇయ్యాలని లేదు కదా, కావాలని చెప్తున్నావు కదా అని చెప్పి అందుకే గొంతు కూడా సహకరిస్తలేదు. సహా అంటుండు, సహా కాకోలే. ఇగో
ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా పదిహేను వేల రూపాయలు నువ్వు పదివేలు బిచ్చమేస్తే మేము
ఓరి నాయన, పదివేలు బిచ్చమేసిండని చెప్పి కేసీఆర్ను మాట్లాడిన ఈ దొంగ ఎలా మాకు ఏమేస్తున్నాడని అడుగుతా ఉన్నారు రైతులు. ఇక చూడు ఇంకా
ఆత్మగౌరవం నిలబెట్టడానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇయ్యలేదు కాబట్టి ఆత్మగౌరవం నిలబడలేదని చెప్పాల్సా, అనుకోవచ్చా, ఒప్పుకోవచ్చా? మీ ఆత్మగౌరవం ఖరాబ్ చేసినామని చెప్పుకోవచ్చా? ఇక అంతే కదా. ఇగో
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా
అబ్బో ఇది గెలిచినాక ఒకసారి చూడుర్రి, ఇది నేను గతంలో చాలాసార్లు చూపించిన మీకు ఇవి. ఇదేమో గెలవక ముందేమో అంతగానో ఆవేశపడ్డాడు, ఇక గెలిచినాక ఏమంటాడు చూడుర్రి, ఎంత సింపుల్గా అంటే బిచ్చగాళ్ళని ఆనాడు మాట్లాడి కేసీఆర్ వేస్తే బిచ్చమైంది, నేను వేస్తే అది ఇంకోటి అవుతుందని చూపెట్టడానికి ఒక మాట చూడు.
వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా
అప్పుడు ఆవేశం, ఇప్పుడు కడుపు నిండా ఉన్నది. ఇక అప్పుడేమో ఆకలి మీద ఉన్నాడు బగ్గా పదవి రావాలని. అందుకే ఎంత స్లోగా అంత నెమ్మదిగా ప్లాండ్గా ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం విడుచుకుంటే ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఇక
పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి పదివేలు ఇస్తే, మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
కౌలు.
మధ్యలో ఈ రే రాహుల్ గాంధీ ఎడికలు వచ్చిండు, నేను పెట్టలేదు, అది ఊహలు పెట్టిర్రు. కానీ చూడు లాస్ట్కి కథం టాటా గుడ్ బై చూసిర్రు కదా. ఈయన మేము అనుకున్నాం ప్రజాపాలనలో ఇస్తాం అనుకున్నాం, ఇస్తున్నాం అని చెప్పి చెప్పిన మాటను ఇగో
ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
good bye good bye Gaya, ఖతం టాటా గుడ్ బై గయా. ఇక చప్పట్లు కొట్టుర్రి, ఇక కొట్టుర్రి. రేవంత్ రెడ్డి పన్నెండు వేలు ఇచ్చి మన ఆత్మగౌరవం నిలబెట్టిండిగా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిందే ముచ్చట. ఇలా ఇది పరిస్థితిగా చూడుర్రి ఇక. అందుకే నా శిష్యుడే కానీ పెద్ద బ్రోకర్ అయిందని చెప్పి అంటా ఉన్నారు. పెద్ద బ్రోకర్ అట, మనకు తెలియదు, మనకు ఇగో బ్రోకర్ అని మనం అనలేదు, మనకు సంబంధం లేదు. ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నటువంటి మాట అది. దొంగ అని కన్నయ్య కుమార్ అన్నాడు, బ్రోకర్ అని ఈయన అన్నాడు. అసలు మన ముఖ్యమంత్రి గిట్లా అంటూ ఎన్నుకున్నందుకు మనం ఏమనుకోవాలో నాకు అర్థమవుతుంది. ఒక బ్రోకర్ని, ఒక దొంగని ఎన్నుకున్నటువంటి ప్రజలని లేదా మనలాంటులని ఏమనుకోవాలి అసలు? మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి. వాళ్ళే చెప్తున్నారు ఇలా.